Hi friends, welcome back to my channel. మళ్ళీ వచ్చేసాను నేనైతే చూడండి. ఇంకా మార్నింగ్ టు ఈవినింగ్ లాగ్తో వచ్చేసాను. ఇంకా సమ్మర్ హాలిడేస్లో పిల్లలు మనల్ని బాగా సతాయించారు కదా, ఎప్పుడు స్కూల్ ఓపెన్ చేస్తారో అనుకునే వాళ్ళం. కానీ అస్సలు టార్చర్, స్కూల్ ఓపెన్ అయిన తర్వాతే మనకి టార్చర్గా రోజు డైలీ ఒక టాస్క్ ఉంటుంది. పొద్దున్న లేవాలి, టిఫిన్లు చేయాలి, స్నాక్స్లు చేయాలి, లంచ్లు చేయాలి. అబ్బా ఓ మస్తున్నాయి. ఇంకొక రోజు లాగైతే తీశాను, చూసేయండి ఏమేమి చేశానో ఒక రోజు అన్నది. ఇంకా మార్నింగ్ లేవగానే అంత ఇల్లంతా కసు కొట్టుకొని బండలు అయితే క్లీన్ చేసుకున్నాను అన్నమాట. ఇంకా ఆ వీడియో తీయడానికైతే నాకు అస్సలు కాలేదు, హడావిడిగా పనులు చేసుకుంటాం కదా, ఇంకెక్కడ వీడియో తీయడానికి అయితే అది చెప్పండి. ఇంకా అందుకే ఆ వీడియో అయితే తీయలేదు. ఇంకా మా ఆయన కూడా రెడీ అయ్యాడు. మా ఆయనకి టిఫిన్ పెట్టేసి పిల్లల్ని అయితే రెడీ చేయించాను. మా ఆయన టిఫిన్ తినేసి పిల్లల కంటే ముందే వెళ్ళిపోతారు. ఇంకా నేను వీళ్ళనైతే స్కూల్ దగ్గర డ్రాప్ చేయాలి. డ్రాప్ అంటే నాకేం వెహికల్ లేదులేండి, బైవాకే వెళ్ళిపోవాలి. అలా వచ్చేసింది ఫ్లోలో అనమాట డ్రాప్ చేయాలనేసి. ఇంకా వీళ్ళని రెడీ చేసి టిఫిన్ తినిపించి స్కూల్ దగ్గర నేనే వదిలిపెడతాను అనమాట మార్నింగ్. వీలైతే మా ఆయన ఇంకా మార్నింగ్ లేకపోయినా మధ్యాహ్నమైనా సాయంకాలమైనా వస్తారనమాట వీళ్ళని తీసుకురావడానికి. పొద్దునైతే నేనే వెళ్ళాలి కంపల్సరీ. ఇంకా వీళ్ళకి మార్నింగ్ స్నాక్స్ వచ్చేసి బాదం పప్పు, జీడిపప్పు, ద్రాక్ష, ఖర్జూర అయితే పెడతాను అనమాట, డ్రై ఫ్రూట్స్. ఇంకా టిఫిన్కి వచ్చేసి దోశ అయితే వేస్తున్నాను చూడండి. ఇంకా మా అమ్మ అయితే స్నాక్స్ బ్యాగ్లో పెట్టుకుంటుంది. ఇంకా వీళ్ళకైతే చెరొక ఉల్లికారం దోశ, ఇంకా అలాగే చెరొక ఎగ్ దోశ కూడా వేయాలి. ఇది తిన్న తర్వాత ఎగ్ దోశ అయితే వేస్తాను. పిల్లలకి చెరొకటి కారం దోశ, చెరొకటి ఎగ్ దోశ వేయాలి. లేడీస్కి చదువుకున్న వాళ్ళకు జాబ్ వస్తుందో రాదో నాకైతే తెలియదు, కానీ ఈ వంట చేసే జాబ్ మాత్రం కంపల్సరీ వస్తుంది. అది చదివినా చదవకపోయినా పెళ్ళైన ప్రతి ఒక్కరు ఈ పని చేయాల్సింది. ఈ జాబ్ ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఏమంటే జీతం లేని జాబ్ అంతే, ఏం లేదు. చదువుకున్నోడు జాబ్ చేసి డబ్బులు వస్తాయి. ఇంకా అదే చదివినా చదవకపోయినా ఇంట్లో చేసే పనికి మాత్రం జీతం ఉండదు. ఈ జాబ్ అయితే కంపల్సరీ ఉంటుంది కదా లేడీస్కి. ఇంకా టిఫిన్ అయితే తినేసాక ఇంకా వీళ్ళనైతే స్కూల్ దగ్గర వదిలిపెట్టి రావాలి. చూడండి మా అమ్మాయి పౌడర్ ముందు వేస్తారా అంటే వద్దమ్మా నేను తిన్న తర్వాత వేసుకుంటా, బొట్టు కూడా తిన్న తర్వాత పెట్టుకుంటా అనేసి టిఫిన్ తిన్న తర్వాత బొట్టు పెట్టించుకుంది. ఇంకా చూడండి అద్దంలో చూసుకొని మురిసిపోతుంది ఆ గుండు మూతిని. ఇంకా దిష్టి తగులుతుంది అనేసి మళ్ళీ క్యాబ్ కూడా పెట్టుకుంటుంది. మా వాడు చూడండి ఎంత లేట్ తింటున్నాడో, పాప కొద్దిగా ఫస్ట్ తినేస్తుంది అనమాట. వీడు నిదానము. ఇంకా వీళ్ళైతే రెడీ అయిపోయారు. ఇంకా నేను కూడా రెడీ అయ్యాను అనమాట. వీళ్ళని అయితే స్కూల్ దగ్గర వదిలిపెట్టి రావాలి. ఇంకా స్కూల్ ఓపెన్ చేస్తున్నారంటే అన్నీ కొత్తవి కావాల్సింది వీళ్ళకి. ప్రతి ఒక్కటి పళ్ళు రుద్దే బ్రష్ దగ్గర నుంచి అన్నీ కొత్తవి కావాలంటే ఇట్లుంటుంది పిల్లలతోటి. అబ్బా ఇంకా వీళ్ళనైతే స్కూల్ దగ్గరికి అయితే తీసుకొచ్చాను చూడండి. ఇంకా వదిలేసి నేనైతే ఇంటికి వెళ్ళిపోతున్నాను అన్నమాట. ఇంకా ఇంకా ఇదే మనకి వాకింగ్ పొద్దున్న, మధ్యాహ్నం, సాయంకాలం. మా ఆయన రాకపోతే సాయంకాలం కూడా నేనే వెళ్ళిపోతాను అనమాట. ఇంకా మా ఇంటికి అయితే వచ్చేసాను. ఇంక ఇప్పుడు ఉంటుంది మనకి పని, ఫ్రీగా ఉండొచ్చు అనుకుంటాం కానీ చకచకా పనులు చేసుకోవాలి మళ్ళీ. ఇంకా నేనైతే ఇంట్లోకి రాగానే ముందైతే బట్టలు నానబెడదామనేసి బాత్రూంలోకి అయితే వెళ్ళాను అనమాట. మనం ఇంకా టిఫిన్ అవి తినేసరికి బట్టలు అయితే నానిపోతే ఉతికేయచ్చు అనేసి ముందుగా అయితే బట్టలు అయితే నానబెట్టుకుంటున్నాను. వాళ్ళ దగ్గర వాళ్ళని స్కూల్ దగ్గర వదిలి వచ్చిన తర్వాత ఇంకా మనం టిఫిన్ తిని లంచ్ తయారు చేసేసరికి ఇవి నానిపోతాయి. ఇంక ఇలా బట్టలు ఉతికేసి స్కూల్ దగ్గరికి వెళ్ళిపోవచ్చు అని. ఇంకా లంచ్ కోసం అయితే గోంగూర పప్పు చేద్దామని గోంగూర కడిగి పెట్టుకున్నాను. ఇంకా అలాగే బియ్యం కూడా కడిగి పెట్టాను అనమాట. ఇంకా నేను టిఫిన్ చేయడం కోసం దోశలు అయితే వేసుకుంటున్నాను చూడండి. ఇంకా నాకెందుకు పప్పుల పొడి వేస్తే నచ్చదు దీని మీద, ఓన్లీ ఉల్లికారం ఒక్కటి వేసుకొని తింటాను అనమాట. ఇంకా నేనైతే ఒక మూడు దోశలు అయితే వేసుకొని ఇంకా టిఫిన్ చేద్దామనేసి అయితే కూర్చుంటున్నాను చూడండి. ఇంకా ఈలోపు ఇంకా నేను టిఫిన్ చేసేలోపు పప్పు పెడదాం కుక్కర్లో అనేసి, తింటుంటే అది విజిల్ వస్తుంది కదా అనేసి ఇంకా పప్పుకైతే పెడుతున్నాను. గోంగూర పచ్చిమిర్చి పప్పు అయితే చేస్తున్నాను చూడండి. ఇంకా కుక్కర్లో వేస్తే అదే ఉడికిపోతుంది తినేలోపు అనేసి చూడండి. లాస్ట్లో క్రిస్పీ దోశ ఇలా వేసుకొని తినడం అంటే నాకైతే చాలా ఇష్టం. మీలో ఎంతమందికి ఇలా క్రిస్పీగా లాస్ట్లో కరకరలాడుతూ వస్తుంది కదా ఆ దోశ అంటే ఇష్టమో వాళ్ళకు సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్లో తెలియపరచండి. ఇంకా పప్పుకైతే పెట్టేసి నేనైతే టిఫిన్ ప్రశాంతంగా తిందామని కూర్చున్నాను అనమాట. కరకరలాడితే దోశ అయితే చాలా బాగుంటుంది, నాకైతే ఇష్టం ఇలా లాస్ట్లో క్రిస్పీగా చేసుకొని తినడం అంటే. కానీ వేడి వేడిగా ఎప్పుడు తినాలి మనమైతే, పిల్లలకి హస్బెండ్కి చేసి పెడుతుంటే వేడివేడిగా తింటారు, మనకి ఎవరు చేసి పెడతారు, మనమే చేసుకొని తినాలి. ఇంకా తినడం అయితే అయిపోయింది. ఇంకా పప్పు కూడా ఉడికిపోయింది, అన్నానికి పెట్టాను అనమాట. ఇంకా ఈలోపు పప్పు అయితే రుబ్బుకోవాలి. ఇంకా ఉప్పు అయితే అయిపోయింది, ఉప్పు డబ్బా కడిగి పెట్టుకుంటాను అనేసి ఇంకా అక్కడే పెట్టాను, కడగాలి కదా అనేసి పప్పు అయితే రుబ్బుకున్నాను. ఇంకా దీనికైతే పోపు పెట్టుకుందాం. ఇంకా పోపు కోసం అనమాట వెల్లుల్లి రెబ్బలు చితక కొట్టుకుంటున్నాను చూడండి. ఇంకా గోంగూర పప్పు రెడీ అయిపోయింది. ఇంకా పోపు పెట్టేసుకుంటే ఇంకా పప్పు పని అయితే అయిపోతుంది. ఇంకా అన్నం కూడా ఉడికిపోయింది అనమాట. ఇంకా వంచేసి నేనైతే అన్నం వంచుకుంటానండి. నాకెందుకు ఏమంటారు అల్తేసరా అది ఏమంటారు అలా అన్నం వండడానికి అయితే అస్సలు రాదు. ఎన్నిసార్లు ట్రై చేయి మెత్తగా అయిపోతుంది అదైతే. ఇంకా పప్పు అయితే అయిపోయింది. ఇంకా చూడండి ఇంకా అన్నం కూడా రెడీ అయిపోయింది కదా. అంట్లన్నీ కడిగేసి చూడండి ఇలా వంటలం ఇలా నీట్గా ఉంటే మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా అన్నీ ఇక్కడైతే పెట్టుకుంటాం మేము వండుకున్న ఐటమ్స్ అయితే. ఇంక ఇక్కడ పెట్టాను కదా, టైం అయితే పదకొండు దాటింది. ఇంకా బట్టలు అయితే ఉతకాలి ఇప్పుడైతే చూడండి. గిలో బట్టలు బాగా నానిపోయింటే మురికి కూడా బాగా పోతుంది అనేసి అందుకే ముందుగానే నానబెట్టాను. ఇంకా బట్టలు కూడా ఉతకడం అయిపోయింది చూడండి. ఇంకా మొత్తం ఇదంతా ఆరేసాను అనమాట. బట్టలు ఉతికేసి మేము పైన ఏం ఆరేసుకోము, ఇక్కడ సరిపోతాయి, డైలీ ఉతుక్కుంటాం కాబట్టి.
ఇంకా ఇంచుమించు ఒక గంట అయితే పట్టింది నాకైతే, గంట కాదులే ముక్కాలు గంట, పన్నెండు కావస్తుంది. ఇంకా వీళ్ళకి స్నాక్స్ కోసం ఏమన్నా ఒలిచేటివి కట్ చేసేటివి ఉంటే ముందుగానే కట్ చేసి బాక్సులలో అయితే పెడతాను అనమాట పిల్లలకి. ఈరోజు వాటర్ మిలన్ పెట్టాలని అన్నారు, అందుకే కట్ చేసి ముందుగానే పెడుతున్నాను. వాళ్ళు వచ్చిన తర్వాత పెట్టడానికి టైం ఉండదు కదా అనేసి ఇంకా బాక్సులు అయితే పెట్టేశాను. ఇంకా లంచ్ టైం అయింది కదా అనేసి ఇంకా మా వారు పిలుచుకొస్తా అన్నారు. ఈరోజు అయితే డ్యూటీ త్వరగా అయిపోయింది, మధ్యాహ్నం వస్తా అన్నారు. ఇంకా గోంగూర పప్పు అన్నము, లంచ్ అయిన తర్వాత తినడానికి అరటి పండ్లు, వాళ్ళకి స్నాక్స్ పెరుగు అన్నీ రెడీగా పెట్టాను. చూడండి ఇంకా మా ఆయన అయితే పిలుచుకొచ్చారు వాళ్ళని. వచ్చేటప్పుడు కూడా ఏం డిస్కషన్లో స్కూల్లో జరిగిన ముచ్చట్లన్నీ చెప్పుకుంటూ వస్తారు ఇద్దరు, వెనక్కి ముందరికి. ఇంకా వీళ్ళు వచ్చారు కదా, వీళ్ళకైతే ఇంకా అన్నం తినిపించాలి ఫస్ట్ అయితే. ఇంకా మళ్ళీ తినేటప్పుడు వీళ్ళకి ఒకటి స్లే స్లేట్ వర్క్ ఇస్తారు, పెద్ద ఎంబీబీఎస్ చదువులాగా ఇప్పటి నుంచే వద్దురా బాబు. మా మేము చదువుకునే రోజుల్లో అప్పుడు మనం చదువుకునే రోజుల్లో స్లేట్ వర్క్లు అంటే అవంటే ఏం లేవు. సాయంత్రం హోంవర్క్ ఇస్తారు వీళ్ళకి, మధ్యాహ్నం కూడా స్లేట్ వర్క్. ఇంకా వీళ్ళకైతే తినిపించి ఇంకా మా ఆయన ఉన్నారు కదా, మా ఆయన వదిలిపెడతారనమాట. తినేసారు, ఇంకా వెళ్ళిపోతున్నారు చూడండి. ఇంకా స్నాక్స్ తీసుకొని వెళ్ళిపోతారనమాట. ఇంకా ఆయన వచ్చిన తర్వాత మేమైతే లంచ్ చేయాలి ఇద్దరం. ఇంకా ఒక్కోసారి వాళ్ళతో పాటు తింటారు, ఏమన్నా డ్యూటీ ఉంటే, డ్యూటీ లేకుంటే మేము ఇద్దరం కలిసి తింటాం అనమాట. ఇంకా తినేసి ఇంకా మధ్యాహ్నం అయితే రెస్ట్ తీసుకుందాం. మా ఆయన అయితే వచ్చేసాడు. ఇంకా చూడండి సాయంత్రం ఫోర్ థర్టీ అయింది టైం. ఇంక ఇప్పుడు అన్నీ ఇంకా మనం వండి పెట్టుకున్న పాత్రలన్నీ కడగాలి కదా, అన్నం తీసి పెట్టి పప్పు ఇంకా అందులోనే పెట్టాను అనమాట. ఇంకా ఈ కొన్నే ఉన్నాయి అంట్లు, ఇంకా అన్నం సర్వ ఒక్కటే ఉంది కదా, ఇంకా అది కూడా కడిగేసాను. కడగలేదులేండి, పాలు కాబెట్టిన తర్వాత కడుగుదామనేసి అట్లే పెట్టాను. ఇంకా ఉప్పు అయిపోయింది చెప్పాను కదా మధ్యాహ్నం. ఇంకా ఉప్పు డబ్బా కడిగి పెట్టాను. నేను ఎప్పుడు అయిపోతే అప్పుడే కడుక్కుంటాను డబ్బాలన్నీ, అన్నీ ఒకటేసారి పేపర్లో పోసి అది ఇది నాకెందుకు అట్లా నచ్చదు, ఏది అయిపోతే అది కడిగి నీట్గా పెట్టేసుకుంటాను. ఇంకా ఉప్పు పోసి పెట్టుకున్నాను కదా, ఇంకా పాలు కూడా వేడైపోయాయి. మేము ఆల్మోస్ట్ ఎక్కువ టీ అయితే తాగమండి ఎక్కువ, ఎప్పుడో తలనొచ్చినప్పుడు, హెల్త్ బాగాలేనప్పుడు, లేకపోతే వాతావరణం చల్లగా ఉన్నప్పుడు. ఇంకా అందుకే పెరుగు కోసం అనేసి వేరే గ్లాసులో తోడు పెట్టడానికి పెట్టాను. ఇంకా అవి కొద్దిగా చల్లారిన తర్వాత తోడేయాలి. ఇంకా ఇవైతే ఇడ్లీ పిండి మిగిలిపోయింది. ఇంక వచ్చేసరికి ఏ ఒకటి స్నాక్స్ చేయాల్సింది కదా, తప్పదు. ఇంకా ఇడ్లీ పిండి కలిపి పెట్టాను. అలాగే ఉల్లిగడ్డలు కూడా కోసాను. ఇంకా అవి వేసేటప్పుడు వేసి కలపొచ్చులు అనేసి కట్ చేసి పక్కనైతే పెట్టాను. ఇంకా చూడండి ఇంకా ఈ మిగిలిన అంట్లు కూడా కడిగేసాను అనమాట. వర్క్ అయితే కంప్లీట్ అయింది. ఇంకా వాళ్ళు వచ్చాక వాళ్ళకి ఇంకా చిన్న చిన్న పునుగులు అయితే వేస్తాను అనమాట ఇడ్లీ పిండితో, బోండాలు కాకుండా పునుగులు. చూడండి ఇంకా మా ఆయన వాళ్ళను తీసుకురావడానికి అయితే వెళ్తున్నారు ఈవినింగ్. ఇంకా వచ్చేసారు. అబ్బాయి ఉరుకులాట వద్దులేండి, ఎట్లా ఉరుక్కుంటూ వస్తున్నారో చూడండి. ఇంకా వచ్చి రాగానే కాళ్ళు ముఖం చేతులు అన్నీ కడుక్కొని డ్రెస్ అయితే చేంజ్ చేసుకున్నారనమాట.
పాపం ఫైవ్ థర్టీ అవుతుంది వీళ్ళు వచ్చేసరికి. చదివేది వీళ్ళైతే బుక్కులు మోసేది మనం అనమాట. ఎవరో ఒకరు తల్లో తండ్రి ఎవరో ఒకరు మోసుకొని రావాలి ఆ బుక్స్ను. పాపం అన్ని బుక్కులు ఇస్తున్నారు అసలు, టెన్త్ క్లాస్కి కూడా ఇయ్యరు అన్ని బుక్స్. ఇంకా వీళ్ళు పొద్దున్న స్నాక్స్ బాక్సులు, మధ్యాహ్నం స్నాక్స్ బాక్సులు అనమాట. ఇంకా బోండాలు అయితే వేస్తున్నాను. బోండాలు కదండి, చిన్న చిన్న పునుగులు. చిన్నగా మనం ఎక్కువ సైజులో వేసుకుంటే లోపల సరిగ్గా కాలవనేసి నేను చిన్న చిన్న పునుగులు అయితే వేస్తాను. ఫస్ట్ అయితే ఉల్లిగడ్డలు వేయకుండా వేసాను అనమాట మా పాపకి. ఉల్లిగడ్డలు వేస్తే తినదు ఆమె, అందుకే ఫస్ట్ అవి వేసిన తర్వాత ఇంకా ఉల్లిగడ్డలు వేసి కలిపి అవి మా కోసం వేసుకున్నాను. మా బాబు తింటాడు, ఏం పర్లేదు, ఆ పాపనే తినదు. ఇంకా ఉల్లిగడ్డలు వేసినట్టు కూడా వేసి స్నాక్స్ అయితే రెడీ చేశాను అనమాట. ఇంకా హోంవర్క్ అయితే పెట్టేయడం లేదు, కొద్దిగా ఫ్రీగానే ఉన్నారు పాపం. హోంవర్క్ ఇచ్చినారంటే రాస్తూనే ఉండాలి. మా పాప చూడు సెల్లులో చూసి పేస్ట్ అయిపోతే ఇలా చేయాలని ఎట్లా చేస్తుందో. సెల్లులో చూసి చిత్ర చిత్రాలు నేర్చుకుంటున్నారు పిల్లలు. ఇంకా స్నాక్స్ అయితే రెడీ అయిపోయాయి కదా, తింటున్నాం మేమైతే. చిన్న చిన్న పునుగులు టేస్ట్ బాగుంటాయండి. ఇలా లావు వేసుకోవడం కంటే బోండాల లాగా ఇలా చిన్నగా వేసుకుంటే బాగుంటాయి. ఇంకా ఏదో టేబుల్స్ అయితే రాసుకురమ్మన్నారని టేబుల్స్ ఒక్కటి రాసుకోయింది. ఇంకా కిందికి వెళ్ళి కొద్దిసేపు అయితే ఆడుకుందనమాట. ఇంకా నైట్ సెవెన్ థర్టీ అయితే అయ్యింది. ఇంకా మా అన్న పిల్లలు అయితే ఇంటికి వచ్చారు ఆడుకోవడానికి, వాళ్ళతో కలిసి బాగా ఆడుకుంటున్నారు. ఇంకా నేనైతే నైట్ డిన్నర్ కోసం అయితే రొట్టె అయితే చేస్తున్నాను చూడండి. ఇంకా మధ్యాహ్నం చేసిన గోంగూర పప్పు కొద్దిగా అన్నం మిగిలిపోయింది. ఇంకా మళ్ళీ అన్నం వండ అన్నం వండాను అనుకో, అది పొద్దునే సర్ది అవుతుంది, అందుకే రొట్టె అయితే చేశాను అనమాట. ఇంకా రొట్టెలు చేయడం అవ్వగానే ఇంకా ఇంకా ఒట్టి పప్పు తినలేం కదా అనేసి అదే పెన్నం పైన కొద్దిగా ఉల్లిగడ్డలు ఉప్పు కారం వేసి గుడ్లు వేసి ఫ్రై అయితే చేశాను అనమాట, ఎగ్ బుర్జీ లాగా. ఇంకా రొట్టె ఎగ్ బుర్జీ అయితే తింటున్నాం చూడండి. ఇంకా మా డిన్నర్ అయితే చేసేస్తున్నాం. పప్పు కొద్దిగా అన్నం మిగిలింది చెప్పాను కదా, ఇంకా రొట్టె ఎగ్ బుర్జీ వేసుకొని తింటున్నాము. ఇంకా పిల్లలు పిల్లలు కలిసి వాళ్ళొక్కరే తింటున్నారనమాట. ఇంకా తిన్న తర్వాత మళ్ళీ టీవీ చూస్తే ఎంజాయ్ చేస్తున్నారు. చెరొక మంచమే అనుకున్నారు చూడండి పిల్లలు. ఇంకా మనకి పని ఉంటుంది మళ్ళీ చూడండి, వంట రూమ్లోకి పోయి ఇంకా అంట్లు అయితే కడగాలి తిన్నవన్నీ. పొద్దున్నే మళ్ళీ ఈ పని అంతా చేసుకోలేము, ఇంకా టిఫిన్ చేయడానికి సరిపోతుంది అనేసి రాత్రి కడిగేసుకొని మొత్తం కిచెన్ అంతా క్లీన్ చేసుకుంటాను అనమాట నేనైతే. ఇంకా ఆల్మోస్ట్ అందరూ అలాగే చేసుకుంటారులేండి పిల్లలు ఉన్నవాళ్ళు. ఇంకా నేను పని చేసుకుంటుంటే మళ్ళీ వీళ్ళు ఆటలు ఆడుతున్నారు చూడండి. ఆ కాక్ అయితే కొనుక్కొచ్చుకున్నారు, పలకలతో ఆడుతున్నారు. ఇంకా ఆడిన కాడికి ఆడి అలసిపోయి ఇంకా నిద్ర అయితే పోయారు చూడండి పిల్లలు అయితే. ఇంక ఇదేనండి మార్నింగ్ నుంచి నైట్ వరకు ఇట్లే నడుస్తుంది ప్రతిరోజు. ఏమంటే తినే ఐటమ్స్ మారుతాయేమో కానీ చేసే పని మారదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి కామెంట్ చేసేయండి. బాయ్.